సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామివారి దివ్య సందేశము. శ్రీ శంకరాచార్యుల వారు అద్వైత సిద్ధాంతము. నేను శివదేవుడనైన శంకరాచార్యుడను. త్రిమూర్తులే స్వయముగా మతత్రయాచార్యులుగా అవతరించినారు. అత్యల్ప పంచభూతములతో కూడిన ఈ జగత్తు అసత్యమని శంకరులు చెప్పిరి. అత్యల్పమును అభావముగా భావించవచ్చును కదా. అత్యల్పమైన ఈ జగత్తు సత్యము కాదు, అసత్యమూ కాదు. అందువలన మిథ్య అనబడును. ఇది నాకు మాత్రమే వర్తిస్తుంది, అంతేకాని జీవునికి కాదు. అత్యల్ప జగత్తులో జీవుడు ఇంకనూ అత్యల్పమైనాడు. అత్యల్పమనగా అసలు లేదని కాదు. జగత్తు అంతయు తాత్వికముగా బ్రహ్మమని భావించగలిగినప్పుడే అందులోని భాగమైన జీవుడు తాను బ్రహ్మమని పలుకవచ్చునే కాని ఎట్టి ప్రవర్తన లేక పలుకరాదు. బ్రహ్మము మనుష్యావతారమున హ్యూమన్ ఇన్కార్నేషన్ వచ్చినప్పుడు లేదా బ్రహ్మము జీవుని ఆవేశించినప్పుడు అట్టి మనుష్యుడు బ్రహ్మమే అన్నారు శంకరులు. అహం బ్రహ్మము. అహం అంటే జీవుడు కాదు, సృష్టి కాదు, జీవునకు ఆధారమైన బ్రహ్మమే అని అర్థము. ఈ అహం శబ్దముచే బ్రహ్మమును చెప్పుట అవతార సిద్ధపురుషులకే వర్తించును. అత్యల్పమును అసత్యముగా చెప్పవచ్చును గాన శంకరులు బ్రహ్మ దృష్టిలో అత్యల్పమైన ఈ జగత్తు అసత్యమన్నారు. ఒక చిన్న నిప్పురవ్వ, స్పార్క్ ఆఫ్ ఫైర్, అత్యల్పమైనను దానిలోని దహించు ధర్మము కూడా అత్యల్పముగా ఉన్నను దహించు గుణము ఉన్నది కాన అంతా అగ్నియే తప్ప రెండవది లేదు అన్నారు శంకరులు. దీనిని జీవులు సరిగా అర్థము చేసుకొనక రెండవది లేదు కావున మోక్షము దేని నుండి అనుచు మోక్షమే లేదు, సాధనే లేదు అని తలచిరి.
అత్యల్పమైన దానిలోని అత్యల్పమైన ధర్మము యొక్క అస్తిత్వమును ఎగ్జిస్టెన్స్ శంకర్లు పట్టుకొన్నారు. అత్యల్పమైన జగత్తు లేదు, దానిలో అత్యల్ప బ్రహ్మత్వమున్నది కాన బ్రహ్మమే అన్నారు శంకరులు. అనగా ఉన్నది ఒక్కటే బ్రహ్మము, జగత్తు యూనివర్స్ లేదని మతము. నిప్పురవ్వలోనూ మహాగ్నిలోనూ గల దాహక ధర్మము ఒక్కటే అగుట వలన రెండూ ఒకటేనని శంకరుల అద్వైతము. సాధన ఏమియూ లేకుండగానే జీవుడు బ్రహ్మమే అనుట అద్వైతము. తర్వాత సాధన వలన తాను బ్రహ్మము అని జీవుడు తెలుసుకొనుట అద్వైతములో చివరి స్థాయి. స్వామి ప్రతి పరమాణువులో సైతము తన విచిత్ర మాయ చేత పరిపూర్ణముగా ఉండుట చేత ప్రతి పరమాణువు పూర్ణ బ్రహ్మమే అయినది కాన తాత్వికముగా అద్వైతము నిజమే. శరీరము అగు ఊహ బ్రహ్మతనువు ఒకే వస్తుతత్వము కాన అద్వైతము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.